గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది घनाम् त्वा घनपतिगुम् भवामहे कविं कवीनाम्पमश्रवस्तमम् ज्येष्ठराजम् ब्रह्मणाम् ब्रह्मणस्पद आनशुन्नोतभे सीधसाधनम् श्रे नमः श्रेगुरभ्यो नमः हरिः ॐ अन्तरिकी गुड नमस्कारम् నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ ద్వాదశ రాసుల వారు కూడా నవంబర్లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదైనా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా ఈసారైనా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే గనక ఏమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా అసలు విదేశాలకు వెళ్ళే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతము కూడా గడిపేటువంటి అవకాశం ఆ పరమశివుడు ఈ నెలలో మాకేమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు అందులోను ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలే ఉన్నాయి ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు గోచార జరిగేటువంటి జాతకము వేరు వ్యక్తిగతంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్రీకరించడం జరుగుతుంది ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ బర్త్లో మాకు తెలివి గురువుగారు అంటే కనుక మీ ఫోటోలు ఒకటి పంపించడం మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం వల్ల గణాంకము కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం హరిహే వృశ్చిక రాశి వారికి నవంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది ఒకసారి మనం చర్చించుకుందాం ఓం హనుమాజనే సుతపుత్ర వాయుపుత్ర మహాబలాహో రామేష్ఠీ ఫలగున అమిత విక్రమ ఉదతే క్రమణ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణ ధాతాచ్రీవశతర్పణ నామాని కవింద్రస్వ మహాత్మనే స్వాపకాలే పటే నిచే యత్ర విశేషిచ్చు మృత్యు భయం నాస్తిజీభవ సర్వ శ్రీహనుమత్పాదాపితమస్తు వృచ్చిక రాశి వారికి అనూహ్యంగా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం లభిస్తోంది మీరు ఒక స్థిరమైనటువంటి నెల నెల ఒక స్థిరమైనటువంటి ధనాన్ని మీరు చూడడం జరుగుతుంది ఒక ఉద్యోగంలో కానీ అప్పులు తీర్చేటువంటి విషయంలో కానీ ఖచ్చితమైన ఒక ప్రాకారాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు అంతేకాకుండా ఈ నెలలో వృచ్చిక రాశి వారి ఆలోచన చాలా అద్భుతంగా ఉంటుంది మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఖచ్చితమైన ప్రాకారాలతో నడుస్తూ ఉంటుంది వృచ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి విషయం ఇతరులు గొడవ పడుతున్నా ఇతరులు మాటలు సంభాషణ జరుగుతున్నా మీరు మధ్యలోకి వెళ్ళడం లేనిపోనివి అపనిందలు మీ మీద పట్టడం జరుగుతుంది ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎక్కడైనా ఘర్షణ జరిగితే మాత్రం కొంచెం దూరంగా ఉండి మీరు ఆ పరి ఆ ఘర్షణ చూడమే తప్ప మధ్యలోకి వెళ్ళే ప్రయత్నం ఖచ్చితంగా చెయ్యొద్దు వృచ్చిక రాశి వారు ఆర్థికంగా నిలబడేటువంటి వాటి వల్ల మీ విడిచున్నటువంటి బంధువులు బంధాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా తిరిగి వచ్చి అవి రానున్న రోజుల్లో మీకు పెడు ప్రమాదాన్ని తీస్తున్నాయి కాబట్టి తిరిగి వచ్చేటువంటి బంధాలు కానీ బంధువులు కానీ మీరు కొంచెం దూరంగా పెట్టడమే చాలా మంచిది రాజకీయంలో ఉన్నవారికి కాస్త కలిసి వచ్చేటటువంటి విషయంగా చెప్పచ్చు అదేవిధంగా ఈ వృచ్చిక రాశి వారికి వ్యాపారం ప్రారంభం చేద్దామని వారికి కొంచెం ఊరటగలుగుతుంది ఫోటోగ్రఫీకి సంబంధించి కానీ లేదా పాల ఉత్పత్తుల సంబంధించి కానీ అదేవిధంగా పశుపోషణకు సంబంధించి విషయాలు కానీ ఈ కోళ్ళు తోళ్ళు పరిశ్రమలకు సంబంధించి కానీ వ్యాపారాలు అయితే కలిసి వచ్చే అవకాశం లభిస్తుంది వృచ్చిక రాశి వారు విదేశాలు వెళ్ళాలనే ఆలోచన ఉన్నటువంటి వారికి ఈ నెలలో ఒక అనుకూల వాతావరణంగా చెప్పచ్చు ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది తాత ముత్తాతల నుంచి లభించేటువంటి స్థిరాస్తి కానీ ఏదైతే ఉంటుందో అది వచ్చేటువంటి అవకాశం ఎక్కువగానే ఉంది దీనివల్లే మీ శత్రువులు పెరిగి విడిపోయిన పంతాలు మళ్ళా కలిసేటువంటి అవకాశం ఏర్పడుతుంది అంతేకాకుండా వృచ్చిక వారు ఈ నెలలో ప్రయాణాలు చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఇతరుల యొక్క అజాగ్రత్త వల్ల మీరు పెడు ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం వస్తుంది ఈ ప్రమాదం మీ తలకి సంబంధించి అదేవిధంగా ఈ దవడ భాగాలకు సంబంధించి ఎక్కువ లభిస్తుంది కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ప్రయాణాలు చేయండి వృక్షిక రాశిలో వారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనం వెచ్చిచ్చాలి అనుకుంటే కనుక ఇది పరిణామంగా చెప్పచ్చు నవంబర్ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు మధ్యలో అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది సారీ మీరు స్థాన చలనం జరుగుతుంది స్థాన చలనం జరగడంతో పాటుగా వృచ్చిక రాశి వారికి ఈ ప్రాంతంలో ఉంటే మనం అభివృద్ధి చెందట్లేదు మన స్థలం మారుద్దాం అనే నిర్ణయం వచ్చి స్థాన చలనం ఖచ్చితంగా కలగజేస్తుంది నిరుద్యోగులకి కాస్త ఓరడ కలుగుతుంది ఏదో ఒకటి ఏ ఉద్యోగం వచ్చింది మనకి అని చెప్పి ఉద్యోగంలో కాస్త ఒక రాయితీ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా వృచ్చిక రాశి వారు మీరు ఎవరి దగ్గర నిర్ణయాలు ఇచ్చేటప్పుడు నేను నిర్ణయం ఇవ్వండి మీ నిర్ణయం వల్ల మేము ఈరోజు ఇలా ఇబ్బంది పడుతున్నాం అని నెలాప నిలు పడే అవకాశం లభిస్తుంది ఇక సి కళా పరిశ్రమ సంగీత సాహిత్యాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం అంత ఇబ్బందిగానే ఉంది ఎక్కడా కూడా ఒక శుభపరిమైన ఆలోచనలు అవకాశాలు ఎక్కడా కనిపించడం లేదు అంతేకాకుండా వృత్తిక రాశిలో ఉన్న ఆడవారి విషయానికి వస్తే ఆర్థికంగా మీరు ఇబ్బంది పడుతున్నారు మీరు మీ వారికి తెలియకుండానే ధనం అనేది వేరే వారికి ఇవ్వడం వల్ల పూర్తి ధన నష్టం అనేది ఏర్పడుతుంది వృచ్చక రాశి వారు సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి సమయంగా చెప్పచ్చు ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తోంది అంతేకాకుండా వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెలలో వివాహము అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది నా సలహా మేరకు అయితే వివాహం చూడద్దు అని మాత్రమే నేను చెప్తాను విలువైనటువంటి వస్తువులు కోల్పోతారు దొంగలు మీ విలువైన వస్తువుల్ని దోచుకునేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది కొత్త బంధాలు రాకపోగా పాత బంధాలు వచ్చి ఏకు మేకై కూర్చుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంది కావున మీరు విడిచినటువంటి బంధాలు బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా పెట్టడమే వృచ్చిక రాశి వారికి లాభదాయకం ఈ నెలంతా కూడా వృచ్చిక వారు సాయం వేళ శివాలయంలో చండీ ప్రదక్షణ చేసుకోండి మీకు అద్భుతంగా కలిసి వస్తుంది ఉదయం ఎర్రటి పుష్పాలతో ఈశ్వరార్చన గావించండి మీకు కలిసి వచ్చేటప్పుడు పరిమాణంగా చెప్పచ్చు ప్రతి నిత్యము కూడా భస్మాన్ని అర్థంగా ధరించుకుని మధ్యలో చందనాన్ని పెట్టుకోండి మిమ్మల్ని పరమశివుడు తెల్లవెల్ల రక్షిస్తూ ఉంటాడు ఓం క్లీం భైరవ రుద్రాయ మహా అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు పఠించుకోండి అద్భుతంగా మీకు ఫలితాలు కలిసి వస్తూ ఉంటాయి